జనగామ జిల్లా కేంద్రంలో బిజెపి కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్ష నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపాధ్యక్షులు జనగామ జిల్లా అధ్యక్షులు ఆరుట్ల విచ్చేసి మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి వంద రోజులు అయినప్పటికీ ఆరు గ్యారంటీలను అమలు చేయలేదని, రైతులకు రెండు లక్షల రుణమాఫీ, రైతు భరోసా కింద పదిహేను వేలు, అన్ని పంటలకు ఐదు వందల బోనస్ ఏమయ్యాయని ప్రశ్నించారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో గ్రామంలో నిర్వహించే కాంగ్రెస్ ప్రచారాలను భాజపా నాయకులు అడ్డుకుంటున్నారని హెచ్చరించారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతుల పట్ల నూతనంగా వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి నిర్లక్ష్య ధోరణికి నిరసనగా సత్యాగ్రహ దీక్ష నిర్వహిస్తున్న జనగామ దీక్షకు అధ్యక్షత వహిస్తున్నటువంటి కిసాన్ మోర్చా.
వస్తుందని చెప్పేసి బహుశా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఆలోచించి ఉండరు. ఏది ఏమైతేంది, తనకు నోటుకు వచ్చినట్టుగా మనసుకు వచ్చినట్టుగా ఎన్నికల మేనిఫెస్టో పేరుతోని రాసుకుంటూ పోయిండ్రు. చక్కటి పేరు పెట్టిండ్రు, ఆరు గ్యారంటీలని. అధికారంలోకి వస్తే చాలు అవి చేస్తామా సస్తామా అనేటటువంటి ఆలోచనతోనే ప్రజలను మోసం చేసిండ్రు. ఆ గ్యారంటీలన్నీ కూడా ఈ రాష్ట్రంలో, బాబు కూర్చోండి, ఏవి కూడా అమలు అవ్వట్లేదు. ఒకరి తర్వాత ఒకరు రోడ్డెక్కడం ప్రారంభం చేశారు. ఒకరి తర్వాత ఒకరు తమ బాధను వెలిపుచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు తెలంగాణ రాష్ట్రం గత ప్రభుత్వము అప్పులు చేసిందని తెలుసు. నెలవారీ జీతాలు కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇవ్వటం లేదని చెప్పేసి తెలుసు. ఇచ్చిన హామీలు అమలు చేయటం లేదు, ప్రజలలో వ్యతిరేకత ఉందనేది తెలుసు. మరి అలాంటి సందర్భంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని రేపు అధికారంలోకి వస్తే మనం ఏ విధంగా పాలన చేయాలనేటటువంటిది సోయి లేకుండా హామీల పేరుతోని ప్రజల ముందుకు వచ్చిండ్రు. వచ్చి అలవిగాని హామీలన్నీ ఇచ్చిండ్రు, అధికారంలోకి వచ్చిర్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత పాలన పైన దృష్టి పెట్టడం లేదు, రాజకీయాలే, పక్తు రాజకీయాలే. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పైన కావచ్చు, కేంద్రంలో ఉన్నటువంటి narendra modi గారి ప్రభుత్వం పైన కావచ్చు, మాటలు మాత్రము మాట్లాడుతూ ఉన్నారు. మేము మాటలల్లో మేమేమన్నా తక్కువనా? గత ప్రభుత్వం యొక్క పద్ధతిలోనే ఈ ప్రభుత్వం పోతా ఉన్నది. మేము ఒకటే చెప్తున్నాము, ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాము. భారతీయ జనతా పార్టీ మీరిచ్చిన హామీలు ఒకసారి చదువుకోండి, చూసుకోండి. మీరేం చెప్పిండ్రు? ఎన్నికల ముందు అకౌంట్లలో రైతు బంధు పడుతుంటే ఎన్నికల కమిషన్ దగ్గరకు పోయి ఫిర్యాదు చేసిండ్రు. ఫిర్యాదు చేసినారు కాబట్టి రైతులకు ఎక్కడ కోపం వస్తుందని చెప్పేసి కోపాన్ని చల్లార్చడం కోసం మేము ఇంకా ఐదు వేలు అదనంగా ఇస్తాం, తొమ్మిదో తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేస్తాం, సోనియమ్మ జన్మదినం రోజు మీ అందరికీ కూడా ఖాతాలల్లో పదిహేను వేల రూపాయలు ఎకరానికి జమ చేస్తామన్నారు. ఏమైందని అడుగుతున్నాము. రైతు రుణమాఫీ ఏదైతుందో గతంలో ఇచ్చినటువంటి రుణమాఫీ మేము కూడా రెండు లక్షల వరకు మాఫీ చేస్తామన్నారు. రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు. రైతు బంధు లేదు ఏంటంటే మంత్రులు ఎదురు దాడి చేస్తా ఉన్నారు. మేము తొంభై నాలుగు శాతం మందికి ఇచ్చినాము, అరవై నాలుగు లక్షల మందికి ఇచ్చినామంటున్నారు. కానీ ఏ రైతును అడిగినా మనం అడిగితే నీకు వచ్చినదా అంటే నాకు రాలేదంటున్నారు. వచ్చిందన్న వాళ్ళు ఒకరు కూడా కనబడతలేరు నాకైతే. మరి ఎవరికి ఇచ్చిర్రు? ఒక గుంట భూమిలోనికి ఇచ్చిరా, ఎకరం ఉన్నాయనకి ఇచ్చిరా, రెండు ఎకరాలకి ఇచ్చిరా? మేము అడుగుతున్న భారతీయ జనతా పార్టీ తరఫున ఆ వివరాలన్నీ కూడా వెల్లడించండి. ఈరోజు మోసం చేయకండి. రైతులను మోసం చేసినటువంటి ఏ పార్టీ కూడా ముందల పడ్డటువంటి దాఖలాలు లేవు. మీరు అనుకుంటున్నారు మేమేదోసారి హామీలు అయితే ఇచ్చినాం, అధికారంలోకి వచ్చినాం, మేము చేసేది చేయకపోతేంది, ఐదేళ్ళు అధికారంలో ఉంటా అంటున్నారు. ఐదేళ్ళు కాదు కదా, ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మీరు గ్రామాలలో వస్తే నిలదీస్తాం. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు ఎవరెవరికి ఏమేమి హామీలు ఇచ్చిరో ఆ హామీలు అమలు చేసి బయటికి వెళ్ళండి. మీరు రేపు పది లక్షల సభ అంటున్నారు, పది లక్షల మందితోని సభ పెట్టుకుంటానంటున్నారు. పెట్టుకోండి, సభలో చెప్పండి మీరేమేమి ఎప్పటి వరకు అమలు చేస్తారు. మీరు ఇచ్చినటువంటి సమయం అయిపోయింది, ప్రజలు ఇచ్చినటువంటి గడువు అయిపోయింది, ఇక ప్రజలు ఊరుకోరు. వంద రోజులు పూర్తి అయింది. కాబట్టి ఈరోజు మనం ఆలోచన చేయాలా. ఈరోజు ప్రభుత్వం తెలుసుకోవాలి, గత పదేళ్లలో ఈ తెలంగాణ రాష్ట్రంలో పదకొండు వేల మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. పదకొండు వేల మంది ఆత్మహత్య చేసుకున్నారు గత పదేళ్లలో ఈ తెలంగాణ రాష్ట్రంలో. వివిధ సందర్భాలలో కావచ్చు, అది అతివృష్టి కావచ్చు, అనావృష్టి కావచ్చు, అరవై లక్షల ఎకరాలలో రైతులు పంట నష్టపోయారు.
పంట నష్టపోయినటువంటి రైతులకు గత ప్రభుత్వము హామీలు ఇచ్చింది. హామీలు ఎక్కడ కూడా అమలు కాలే. ఈ ప్రభుత్వం కూడా మొన్న పదిహేను రోజుల కింద ఏం చెప్పింది? నేను ఎకరానికి పదివేలు నష్టపరిహారం ఇస్తామన్నారు. ఆ పరిహారం కూడా ఎక్కడ ఇయ్యలే. కేవలం పత్రికలలో మాత్రమే వచ్చింది. ఎక్కడ రైతులకు ఇది విషయం చేరలేదు. మేము అడుగుతున్నాము, ఈరోజు మీరు నష్టపరిహారాన్ని లెక్కించండి. ఈరోజు కరువు వల్ల కానీ, విద్యుత్ వల్ల కావచ్చు, అది నీటి సౌకర్యం లేనటువంటి కారణంగా కావచ్చు, రైతులు వేసినటువంటి పంట నష్టపోయిరు. అలాంటి రైతును ఆదుకోండి. ఆ రైతుల కారణంగానే మీరు ఈరోజు అధికారంలోకి వచ్చిర్రు. అలాంటి రైతును ఆదుకోవాలి. అందుకోసమే ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇవ్వమని అడుగుతున్నాము. ఎకరాకు ఇరవై ఐదు వేలు నష్టపరిహారం ఇవ్వండి. అదే రకంగా మీరు ఏమన్నారు? మేము వెంటనే వరి ధాన్యం వచ్చే వరకు మేము కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తామన్నారు. యాసంగి పంట వచ్చింది, కోతలు మొదలైన.